ప్రజలారా, ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. Thank you very much. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే ముఖ్యంగా నాపై ఈడీ దాడులకు ప్రణాళిక, ఈడీలో పనిచేసేవారే చెప్పారు రాహుల్ గాంధీ. ఉత్తరాదిలో వాన బీభత్సము, ఉత్తరాఖండ్లో పద్నాలుగు మంది మృతి, కేదార్నాథ్ మార్గం ధ్వంసము, కోచింగ్ సెంటర్లో మరణాల కేసు సిబిఐకి. పశ్చిమ కను కనుమల్లో మైనింగ్ బంద్, ఆరు రాష్ట్రాల్లో యాభై ఆరు వేల ఎనిమిది కిలోమీటర్ల ప్రాంతము పర్యావరణంగా సున్నితమైనది. మైనింగ్ క్యారింగ్ ఇసుక తవ్వకాలపై నిషేధము. ఐదున ముసాయిదా నోటిఫికేషన్ విడుదల. కాంగ్రెస్ తరఫున వంద ఇండ్లు. వయనాడ్లో సంభవించిన మహా విపత్తుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ప్రత్యేకంగా పరిగణించాలని విపక్ష నేత రాహుల్ గాంధీ సూచించాడు. సోదరి ప్రియాంకతో కలిసి శుక్రవారం కూడా వయనాడ్లో పర్యటించాడు. స్థానిక అధికారులతో చర్చించాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున వయనాడ్లో వందకు పైగా ఇండ్లు నిర్మిస్తామని వాగ్దానం చేశాడు. ఆ నలభై ఆ నలభై ఐదు మంది ఏమయ్యారు? హిమాలయ మెరుపు వరదల్లో గల్లంతైన వారి ఆసక్తి కరువు. ప్రపంచంలోని నూట ఎనిమిది దేశాల్లో భారత విద్యార్థులు. ఇరవై రోజుల్లో పద్నాలుగు మంది చిన్నారులు మృతి. ఢిల్లీలోని ఓ మానసిక విలా వికలాంగుల ఆశ్రమంలో ఘటన. నీట్ లీకేజీ పెద్ద ఎత్తున జరగలేదు, అందుకే ఆ పరీక్షను రద్దును ఆదేశించలేదు సుప్రీంకోర్టు. కేంద్ర రాష్ట్రాల మధ్య వారధిగా గవర్నర్లు, గిరిజనుల సంక్షేమానికి కృషి చేయాలి. ఢిల్లీలో గవర్నర్ల సదస్సులో మోడీ పిలుపు. రేవంత్ని మించి శాసనసభలో ఫైవ్ పాయింట్ ఫోర్ ఫైవ్ గంటలు మాట్లాడిన అక్బరుద్దీన్. ప్రధాన ప్రతిపక్ష నేత స్పీచ్ నిల్. వీడియోలు మార్పింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు, దుర్మార్గపు చర్య. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. శాసనమండలి నిరవధిక వాయిదా. గల్ఫ్ బోర్డును ఏర్పాటు చేయండి సీఎంకు గల్ఫ్ కార్మికులు. సీఎం రేవంత్పై సభా హక్కుల ఉల్లంఘన నోటీసు. ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటేయండి బీఆర్ఎస్. త్వరలో తెలంగాణ క్రీడా పాలసీ. బేగరి కంచెలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియము బీసీసీఐతో సంప్రదింపులు జరుపుతున్నాము రేవంత్ రెడ్డి. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి. అసెంబ్లీ సీఎం అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. సోమేష్ సోమేష్ కుమార్ మాట విని మునిగిన కేసీఆర్ కూనంనేని. ధరణితో లాభపడిన గులాబీ నేతలెవరు? కాంగ్రెస్ గెలిచింది ధరణి వల్లనే అక్బర్. బయటికి రా తో తోలు తీస్తా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఉద్దేశించిన దానం వ్యాఖ్యలు. బయటికి ఎందుకు ఇక్కడే చూసుకుంటాం రా కౌశిక్ రెడ్డి.
సభకు కేసీఆర్ వస్తేనే kick, Rajagopal Reddy. H one B వీసాలు లాటరీ రిగ్గింగ్. ఆదిలాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డిపై సంచలన ఆరోపణలు. ఒకే అభ్యర్థి పేరిట పెద్ద ఎత్తున దరఖాస్తులు. చర్చనీయంగా బ్లూబర్డ్ వార్తా కథనము. నా వ్యాపారాలను దెబ్బతీసే కుట్ర, చట్టపరంగా చర్యలు తీసుకుంటా కంది శ్రీనివాసరెడ్డి అంటున్నాడు అన్నమాట. రేవంత్, నీ పౌరుషం చచ్చిపోయిందా? బీఆర్ఎస్ అవినీతిని వెలికితీస్తా అన్నావు, మీరొచ్చి తొమ్మిది నెలలైంది, ఏం చేస్తున్నావు? కే కేటీఆర్ను మార్షల్స్ వన్ ఫిఫ్టీ స్పీడ్తో విసిరారు. మీడియాలో చిట్చాట్లో ఎంపీ అరవింద్. ఏసీబీకి చిక్కిన పర్వతగిరి ఎస్ఐ కేసు నుంచి తప్పించుకునేందుకు డెబ్బై వేలు డిమాండు. పర్వతగిరి అరెస్ట్. నిందితులను కేసు నుంచి తప్పించడానికి లంచం తీసుకుంటూ వరంగల్ జిల్లా వరంగల్ జిల్లా పర్వతగిరి ఎస్ఐ గురుదబౌత్ వెంకన్న అవినీతి నిరోధక శాఖ అధికారులకు శుక్రవారం చిక్కారు. వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య వివరాల ప్రకారం గత నెల ఇరవై ఏడున బెల్లం భూమితో వెళుతున్న లారీ వాహనాన్ని లారీ వాహనం గురించి కేసు అంట. కేసుతో పట్టుకుంటే ఎస్ఐను ఏసీబీలు పట్టుకున్నారట. ఈది కుక్కలను పునరావాస కేంద్రాలకు తరలించండి, ఫిర్యాదులు స్వీకరించేందుకు హెల్ప్ లైన్ ఉండాలి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు. స్కిల్ యూనివర్సిటీ ఆటోమేటిక్ విభాగాన్ని దత్తత తీసుకుంటా సీఎం రేవంత్ రెడ్డి భేటీలో ఆనంద్ మహీంద్రా అంగీకారము. గో గోరంటి వెంకన్నకు హైకోర్టులో ఊరట. అమ అమరజ్యోతి వద్ద కేటీఆర్తో ఇంటర్వ్యూ కేసుపై stay. Potti Sriramulu university handloom technology diploma course. పూచీకత్తు రుణాలపై గోప్యత. జీఎస్డిపిలో రుణాలు thirty five point six four శాతము. పదహైదవ ఆర్థిక సంఘం సిఫారసులు మించిన అప్పులు. కాంగ్రెస్లోని M L A Bandla C M C M Revanth Reddy కలిసిన కృష్ణమోహన్ రెడ్డి. సీఎం రేవంత్ను కలిసి ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తదితరులు. గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మళ్లీ కాంగ్రెస్ చెంతకు చేరారు. శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్లో ఆయన నివాసంలో కలిసి తాను కాంగ్రెస్లో కొనసాగుతానని చెప్పారు. విద్యారంగ సమస్యలను పరిష్కరించండి, సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు, దేశపతి శ్రీనివాస్ లేఖ.
తెలంగాణపై కేంద్రం పక్షపాతము, రూపాయి తీసుకొని పావలా పావలాను ఇవ్వట్లేదు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు? ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అడిగే దమ్ము లేదా? శ్రీధర మంత్రి శ్రీధరబాబు. పీఏసీ చైర్మన్గా హరీష్ రావు, కమిటీ మూడు పేర్లు ఇచ్చిన బీఆర్ఎస్. కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో నిధులకు ఎసరు, ఆరు వందల యాభై కోట్ల వ్యయంపై అభ్యంతరాలు. సర్కార్ జాబ్ క్యాలెండర్ బోగస్, రాహుల్కు రేవంత్కు అశోక్నగర్ వచ్చే దమ్ముందా? Thank you C M sir. ఆనందోత్సవాల్లో ఉపాధ్యాయులు. కేసులు నమోదు ఇలా: జూన్లో తొంభై ఒకటి, జూలైలో రెండు వందల తొంభై, నెలలో మూడొంతులైన డెంగీ. గోస్మహల్లో ఉస్మానియా ఆసుపత్రి. బల్దియాలో ఇంటి దొంగలు, కోట్లు కొల్లగొట్టిన బిల్ కలెక్టర్లు. పన్ను వసూలు ఖజానాలో జమ చేయడం చేయని వైనము. ఒక పేటీఎం, ఒక పీటీఐ వేర్వేరు భవనాలకు కేటాయింపు. లాకాప్ పక్కనే నేలపై కూర్చోబెట్టి బాధితుడు గణేష్ గౌడ్. చాంద్రాయఘాట్ చెక్ బౌన్స్ కేసులో కోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని మలక్పేట పోలీస్ స్టేషన్కి వెళ్లిన ఫిర్యాదుదారుడి పట్ల స్టేషన్ రైటర్ దురుసుగా ప్రవర్తించారు. నిందితుడితో తరహాలో అతడి మొబైల్ ఫోను లాక్కొని పోలీస్ స్టేషన్లో లాకప్ పక్కన నేలపై కూర్చోబెట్టాడు. అంతటితో ఆగకుండా కేసు బుక్ చేస్తామంటూ బెదిరించాడు. ఈ ఘటనకు మలక్పేట పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఉదయం జరిగింది. బాధితులు తాళ్ల గణేష్ గౌడ్ తెలిపిన వివరాల ప్రకారము చూడండి. ఫిర్యాదుదారుడి పట్ల పోలీస్ రైటర్ దుష్ప్రవర్తన, కేసు బుక్ చేస్తామని బెదిరింపులు. మలక్పేట పిఎస్లో ఘటన. రాత్రి ఒంటి గంట వరకు ఓకే. హోటళ్లు, రెస్టారెంట్ల నిర్వాహకులకు అవకాశము, వైన్ షాపులకు నో ఛాన్స్. అసెంబ్లీలో ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. రెస్టారెంట్లు, హోటళ్ళు, రెస్టారెంట్లు ఒంటి గంట వరకు అంట ఇంక నుంచి. నగరంలో రాత్రి పదకొండు దాటితే చాలు ఏమైనా తినాలన్నా, కనీసం టీ తాగాలన్నా కష్టంగా మారిపోయింది. రాజధానిలో రాత్రిపూట ఉద్యోగులు చేసేవారికి ఇది చాలా ఇబ్బందికరంగా ఉండేదని పోలీసులు హోటళ్ళు, రెస్టారెంట్లు మూసేయించడంతో కొన్ని నెలలుగా ఈ పరిస్థితి తలెత్తింది. దీనిపై ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ప్రభుత్వం స్పందించి నగరంలో రాత్రి ఒంటి గంట వరకు హోటళ్లు, రెస్టారెంట్లు నడుపుకోవచ్చని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. చూడండి, రాత్రి ఒంటి గంట వరకు. గ్రేటర్లో రియల్ రంగం ఊపు. అపోలోలో నలుగురికి అరుదైన ఆపరేషన్.
Bengaluru to boys hostel ముగ్గురు అంతర్రాష్ట్ర స్మగ్లర్ల అరెస్టు. రేవ్ పార్టీతో తీగలాడిన అధికారులు. ప్రేమించాలని వేధింపులు, బాలిక ఆత్మహత్య. తొమ్మిదవ తరగతి చదువుతున్న బాలికను ఓ యువకుడు ప్రేమ పేరుతో వేధించడంతో ఫ్యాన్కు ఉరేసుకొని బలస్మరణం బలమరణం పాల్పడింది. కుషాయిగూడ ఏసీపీ మహేష్ స్థానికుల వివరాల ప్రకారం కంటోన్మెంట్లో స్వీపర్గా పనిచేస్తున్న బాలాజీ నగర్లో ఉంటున్న మహిళకు ముగ్గురు కుమార్తెలు. అక్కడ జరిగిందంట. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.